హాయ్ అండి, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి చాలా భారీగా కుప్పకూలిపోతూ ఉన్నాయన్నమాట. నిన్నటి నుంచి మనం న్యూస్లో చూసినట్టయితే బంగారం వెండి ధరలు చాలా తగ్గుతున్నాయని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది డిక్లరేషన్ చేసింది కదా. సో దాని ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం రాత్రికి రాత్రి బంగారం మరియు వెండి ధరలు అనేవి చాలా భారీగా తగ్గించేశారు ఫ్రెండ్స్. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఎంతవరకు తగ్గాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈరోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో ఇంక మనం ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు దగ్గర దగ్గరగా మూడు వేల రూపాయల వరకు తగ్గిపోయాయి ఫ్రెండ్స్. సో చాలా భారీగా తగ్గాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. మీరు చూసినట్టయితే గత కొద్ది రోజుల నుంచి ఒక కిలో వెండి ధర లక్ష రూపాయల వరకు వెళ్ళిపోయింది. కానీ ఈ రోజు మనం చూసినట్టయితే చాలా తగ్గింది కదా. సో నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి చాలా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.